Ganesh Navratri ఉత్సవాల సందర్భంగా మా ఇంటి దగ్గర పెట్టిన వినాయక మండపం దగ్గర ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక అన్నదానం స్టార్ట్ చేసే ముందు అన్నదాతలైన శ్రీమతి మరియు శ్రీ సంతోష్ రెడ్డి కళ్యాణి దంపతులు పెద్దల సమక్షంలో వినాయకుడి విశేష పూజలు నిర్వహించి అన్నదానం కోసం తయారు చేసిన వంటలన్నీ దేవుడికి నైవేద్యంగా సమర్పించారు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది అని అంటారు కదా. మనిషి ఆశాజీవి. మనం అవతలి వారికి ఎన్ని ఇచ్చినా ఇంకా కావాలనే అనిపిస్తుంది. కానీ ఒక్క అన్నదానం దగ్గర మాత్రమే మనిషి తన కడుపు నిండా తిని ఇంకా చాలు అని సంతృప్తి పడతాడు. అందుకే అన్ని దానాల్లో కంటే అన్నదానం గొప్పది అని మన పెద్దలు చెప్తుంటారు. అలాగే అన్నదానం కోటి గోవుల దానంతో సమానమైందని కూడా చెప్తుంటారు. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ అన్నదానం చేయడానికి కావలసిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటున్నారు. స్వీట్ దగ్గర నుంచి పెరుగన్నం వరకు అన్ని రకాల వంటలు చాలా బాగా చేశారు. పిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా తమ వంతు సహాయంగా భోజనం వడ్డించే సేవలో చాలామంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు అన్నదానం స్వీకరించడానికి వచ్చారు. టెంపుల్స్ దగ్గర ఇలా వినాయక మండపాల దగ్గర చేసే అన్నదానాన్ని అన్నప్రసాదం అని పిలుస్తారంట. తెలుసా మీకు? ఈ విషయం నాకు కూడా తెలీదు, ఎవరో పెద్దవాళ్ళు చెప్తే విన్నానన్నమాట. అందుకేనేమో వచ్చిన భక్తులు ఎవ్వరు కూడా ఫుడ్ని వేస్ట్ చేయకుండా తిన్నారు. ఇది బాగా నాకు నచ్చింది. ఇక్కడ ఏదో అన్నదానం చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా, అంటే లేడీస్కి సపరేట్గా జెంట్స్కి సపరేట్గా వడ్డింపు చేశారు. ఇలా ఈ ఒక్క సంవత్సరమే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ 9 రోజులు గణపతి నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. అంటే కమిటీ పెద్దల ఆధ్వర్యంలో భక్తులు వారికి తోచినంతగా దేవుడికి విశేష పూజలు నిర్వహించి ప్రసాద వితరణ చేస్తూ ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళ విషయం పక్కన పెడితే సాయంత్రం అయ్యిందంటే చాలు పిల్లలందరూ గణపతి మండపాల దగ్గరే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఆనందం కోసం ఈ 9 రోజులు పిల్లలకి ఆటపాటల కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. మా పిల్లలు కూడా అంతే, స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఫస్ట్ హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్దామా, గేమ్స్ ఆడదామా అని చూస్తుంటారు. ఇప్పుడు కూడా నేను ఈ వీడియోకి ఇంట్లో ఉండి వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాళ్ళిద్దరు మాత్రం మండపం దగ్గరికి వెళ్ళారు. మా పిల్లలకి వినాయకుడు అంటే చాలా ఇష్టం. మిగతా రోజుల్లో దేవుడికి పూజ చేసినా చెయ్యకపోయినా ఎగ్జామ్ ఉందంటే మాత్రం ముందు రోజు పెన్నులు, బుక్స్ అన్నీ పెట్టి తెగ పూజలు చేసేస్తూ ఉంటారు. చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళం మనం కూడా ఏదైనా ఒక పని స్టార్ట్ చేసే ముందు అన్ని విఘ్నాలను తొలగించే ఆ వినాయకుడికే కదా మొదటి పూజ చేసేది. మొత్తానికైతే అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది.
ఆ వినాయకుడి కృపా కటాక్షాలు శ్రీమతి మరియు శ్రీ కళ్యాణి సంతోష్ రెడ్డి దంపతులపైనే కాకుండా మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను ఈ వీడియోలో ఏమైనా తెలిసో తెలియకో తప్పులు మాట్లాడి ఉంటే మాత్రం మన్నించండి. మీరు ఇప్పటిదాకా ఈ వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఉంటాను, బాయ్ బాయ్.